నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ ఆత్మలో మౌనంగా ఉన్న ప్రశ్నలను నేను వింటున్నాను. మీరు నిద్రలో ఉన్నప్పుడు కూడా మీ హృదయం మాట్లాడుతూనే ఉంటుంది. మీ కన్నులు మూసుకున్నా మీ ఆత్మ మేల్కొనే ఉంటుంది. ఆ ఆత్మకు నేను దగ్గరగా ఉంటాను. ఎందుకంటే రాత్రి నిశ్శబ్దంలో మనుష్యుల మాటలు ఆగిపోయినప్పుడు నా స్వరం స్పష్టంగా వినిపిస్తుంది. మీరు కలలు చూస్తారు. కొన్ని మిమ్మల్ని భయపెడతాయి, కొన్ని ఆలోచనల్లో పడేస్తాయి, కొన్ని మిమ్మల్ని లోపలికి తిప్పుతాయి. ఆ కలలు యాదృచ్ఛికం కావు. ప్రతి కల ఒక సంకేతం. ప్రతి సంకేతం వెనుక ఒక ఆత్మీయ అర్థం ఉంటుంది. నా పిల్లలారా, మీరు నిద్రలో ఉన్నప్పుడు మీ శరీరం విశ్రాంతి తీసుకుంటుంది, కానీ మీ ఆత్మ ప్రయాణం చేస్తుంది. ఆ ప్రయాణంలో మీరు చూసే దృశ్యాలు, అనుభూతులు, భయాలు, ఆనందాలు ఇవన్నీ మీ ఆత్మస్థితిని తెలియజేస్తాయి. కొన్ని కలలు మీను హెచ్చరిస్తాయి. కొన్ని కలలు మీను సిద్ధం చేస్తాయి. కొన్ని కలలు మీను నాతో దగ్గర చేస్తాయి. అందుకే నేను మీతో ఈ రోజు ఒక రహస్యాన్ని పంచుకుంటున్నాను. మీ కలల్లో కొన్ని విషయాలు కనిపించినప్పుడు వెంటనే ఉపవాసం ఎత్తండి. అది శిక్ష కాదు, అది రక్షణ. అది భయం కాదు, అది శుద్ధి. నా పిల్లలారా, కొన్నిసార్లు మీరు ఒంటరిగా నడుస్తున్నట్టు కలలో చూస్తారు. చుట్టూ ఎవ్వరూ లేరు. మీరు పిలిచినా ఎవరూ స్పందించరు. ఆ ఒంటరితనం మీ హృదయంలో ఉన్న ఆత్మీయ దూరాన్ని సూచిస్తుంది. మీరు జనాల మధ్య ఉన్నా నా సన్నిధి నుంచి దూరమవుతున్నప్పుడు అలా కలలో కనిపిస్తుంది. అప్పుడు మీరు వెంటనే ఉపవాసం ఎత్తాలి. ఎందుకంటే మీ ఆత్మ నా కోసం ఆకలితో ఉంది. ఉపవాసం ద్వారా మీరు మీ శరీరాన్ని కాదు, మీ ఆత్మను బలపరుస్తారు. ఆ ఉపవాసంలో మీరు నన్ను వెతికితే నేను మీను ఒంటరిగా ఉండనివ్వను. మరొకసారి మీరు కలలో చీకటిలో నడుస్తున్నట్టు కనిపిస్తుంది. వెలుగు లేదు. దారి కనిపించదు. అడుగు ముందుకు వేస్తే భయం. వెనక్కి తిరిగినా శాంతి లేదు. ఇది మీ జీవితంలో ఉన్న ఆత్మీయ గందరగోళాన్ని చూపిస్తుంది. మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియని స్థితి. నా పిల్లలారా, అటువంటి కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. ఎందుకంటే వెలుగు నా నుంచే వస్తుంది. మీరు ఉపవాసంతో నిశ్శబ్దంగా నా ముందు నిలబడినప్పుడు నేను మీకు దారి చూపిస్తాను. నేను మీకు వెలుగు అవుతాను. చీకటిలో నడిచే పిల్లలను నేను ఎప్పుడూ ఒంటరిగా వదలలేదు. కొన్నిసార్లు మీరు కలలో నీటిలో మునిగిపోతున్నట్టు చూస్తారు. ఊపిరి ఆడడం లేదు.
సహాయం కోసం ప్రయత్నిస్తున్నా ఎవ్వరూ లేరు. ఈ కల మీలో ఉన్న భయాన్ని, ఒత్తిడిని, మింగేస్తున్న ఆలోచనలను చూపిస్తుంది. మీరు బాధను లోపలే దాచుకుంటున్నారు. ఆ బాధ మీ ఆత్మను ముంచుతోంది. అప్పుడు ఉపవాసం ఎత్తండి నా పిల్లలారా. ఉపవాసం అంటే ఆకలితో ఉండటం మాత్రమే కాదు, భారాన్ని నా చేతుల్లో పెట్టడం. మీరు మీ బాధను నాకు అప్పగించినప్పుడు నేను మీను ఆ నీటిలో మునిగిపోనివ్వను. నేను మీను పైకి తీసుకొస్తాను. మరొక కలలో మీరు మీను మీరు వెంబడిస్తున్నట్టు లేదా ఎవరో మీను వెంబడిస్తున్నట్టు చూస్తారు. పరుగెత్తుతున్నా తప్పించుకోలేరు. ఈ కల మీ గతాన్ని సూచిస్తుంది. మీరు వదిలేయారని ప్రయత్నిస్తున్న జ్ఞాపకాలు ఇంకా మీను వెంబడిస్తున్నాయి. అపరాధ భావం, పశ్చాత్తాపం, బాధ ఇవన్నీ మీ ఆత్మను వెనక్కి లాగుతున్నాయి. నా పిల్లలారా, ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. ఎందుకంటే క్షమ నా దగ్గర ఉంది. విముక్తి నా దగ్గర ఉంది. ఉపవాసంలో మీరు నా క్షమను స్వీకరించినప్పుడు మీ గతం మీను ఇక వెంబడించదు. కొన్నిసార్లు మీరు కలలో మీ గొంతు నుంచి మాటలు రావడం లేదని చూస్తారు. మాట్లాడాలని ప్రయత్నిస్తున్నా శబ్దం రావడం లేదు. ఇది మీ నిజాన్ని మీరు బయట పెట్టలేకపోతున్న స్థితిని చూపిస్తుంది. మీరు చెప్పాలనుకున్నది చెప్పలేకపోతున్నారు. మీరు ప్రార్థించాలనుకున్నా మాటలు రావడం లేదు. అప్పుడు ఉపవాసం ఎత్తండి. ఎందుకంటే ఉపవాసం మీ ఆత్మ గొంతును తెరుస్తుంది. మీరు మాటలు పలకకపోయినా మీ హృదయ ధ్వని నాకు వినిపిస్తుంది. నేను మూగగా ఉన్న పిల్లలను మాట్లాడేలా చేస్తాను. నా పిల్లలారా, ఈ కలలు భయపెట్టడానికి రావు. మిమ్మల్ని నాశనం చేయడానికి రావు. ఇవి హెచ్చరికలు. ఇవి ప్రేమతో ఇచ్చే సంకేతాలు. తండ్రి తన పిల్లలను ప్రమాదం ముందు హెచ్చరించినట్టే నేను కూడా మీను హెచ్చరిస్తున్నాను. మీరు భయపడకండి. ఉపవాసం ఎత్తడం అంటే మీను శిక్షించుకోవడం కాదు. అది మీ ఆత్మను నా దగ్గరకు తీసుకురావడం. ఉపవాసంలో మీరు నిశ్శబ్దంగా ఉండండి. ఎక్కువ మాటలు అవసరం లేదు. గొప్ప ప్రార్థనలు అవసరం లేదు. మీ హృదయాన్ని తెరిచి నా ముందు ఉంచండి. తండ్రి, నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పడం చాలు. మీ ఆకలి మీ శరీరాన్ని గుర్తుచేస్తుంది, కానీ మీ ఆత్మ ఆకలి నన్ను గుర్తుచేస్తుంది. ఆ ఆకలిని వృధా చేయకండి. నా పిల్లలారా, మీరు కలల్ని తేలికగా తీసుకోవద్దు. ప్రతి కల దేవుని నుండి కాదు, కానీ దేవుడు ప్రతి కల ద్వారా మీతో మాట్లాడగలడు. మీరు గమనించే హృదయం కలిగి ఉండాలి. మీరు వినే ఆత్మ కలిగి ఉండాలి. ఉపవాసం ఆ వినే శక్తిని పెంచుతుంది. మీ లోపలి శబ్దాలు నెమ్మదిగా తగ్గుతాయి. నా స్వరం స్పష్టంగా వినిపిస్తుంది. మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పాత బంధనలు తెగిపోతాయి. మీరు అర్థం చేసుకోలేని భారాలు తేలికపడతాయి.
మీ కన్నీళ్లు శుద్ధి అవుతాయి. మీ భయాలు కరిగిపోతాయి. మీరు బయట మార్పు చూడకపోయినా లోపల నేను పని చేస్తుంటాను. ఆ పని నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ శాశ్వతంగా ఉంటుంది. నా పిల్లలారా, మీరు ఉపవాసం ఎత్తినప్పుడు అది ఇతరులకు చూపించడానికి కాదు, నా ముందు మాత్రమే. మీ హృదయాన్ని మాత్రమే నేను చూస్తాను. మీ నొప్పిని మాత్రమే నేను కొలుస్తాను. మీరు నిజంగా ఆకలితో నా దగ్గరకు వచ్చినప్పుడు నేను మీను ఖాళీగా పంపను. నా సన్నిధితో నింపుతాను. ఈ మాటలు చదువుతున్న మీలో కొందరు ఇప్పటికే కొన్ని కలలు చూసి ఉండవచ్చు. మీరు భయపడి ఉండవచ్చు. కాని ఇప్పుడు భయాన్ని వదిలేయండి. నేను మీతోనే ఉన్నాను. ఈ హెచ్చరిక ప్రేమ నుంచి వచ్చింది. ఈ పిలుపు మీ రక్షణ కోసం. మీరు ఉపవాసం ఎత్తి నా దగ్గరకు రండి. నేను మీను బలపరుస్తాను. నేను మీను నడిపిస్తాను. నా ప్రియమైన పిల్లలారా, మీ రాత్రులు నా చేతుల్లో ఉన్నాయి. మీ కలలు నా దృష్టిలో ఉన్నాయి. మీ భవిష్యత్తు నా ప్రణాళికలో ఉంది. మీరు వినడానికి సిద్ధంగా ఉంటే నేను మాట్లాడుతూనే ఉంటాను. మీరు నడవడానికి సిద్ధంగా ఉంటే నేను ముందుకు నడిపిస్తాను. నేను మీ తండ్రిని, మీ ఆత్మకు కాపలాదారుని, మీ నిద్రలో కూడా మిమ్మల్ని విడిచిపెట్టని వాడిని. ఈ మాటలను హృదయంలో దాచుకోండి. నా ప్రేమలో నిలిచిపోండి. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా వినండి. నా మాటలు ఇక్కడితో ఆగవు, ఎందుకంటే మీ ఆత్మ ఇంకా పూర్తిగా విశ్రాంతి పొందలేదు. మీరు కలల గురించి విన్నప్పుడు భయపడవద్దు. భయం నా నుంచి రాదు. భయం మీ హృదయాన్ని బంధిస్తుంది, కానీ నా ప్రేమ మీ హృదయాన్ని విముక్తం చేస్తుంది. నేను మీను బంధించడానికి కాదు, విడిపించడానికి మాట్లాడుతున్నాను. మీరు నిద్రలో చూసిన ప్రతి దృశ్యం వెనుక నా ఉద్దేశం మీను నాశనం చేయడం కాదు, మిమ్మల్ని కాపాడటం. నా పిల్లలారా, కొందరు కలలను తేలికగా తీసుకుంటారు, కొందరు వాటిని అతిగా భయపడతారు. కానీ మీరు రెండింటినీ చేయకండి. ప్రార్థనతో, ఉపవాసంతో, వినయంతో వాటిని నా ముందు ఉంచండి. మీరు అర్థం చేసుకోలేని విషయాలను నేను అర్థం చేయిస్తాను. మీరు భరించలేని భారాలను నేను మోస్తాను. మీరు చూడలేని దారులను నేను తెరుస్తాను. కొన్నిసార్లు మీరు కలలో మీరు దిగజారుతున్నట్టు చూస్తారు. ఎత్తు నుంచి కిందికి పడుతున్నట్టు, నేల దగ్గరికి వేగంగా వస్తున్నట్టు. ఆ క్షణంలో మీ గుండె దడపడుతుంది. ఇది మీ ఆత్మలో ఉన్న అస్థిరతకు సంకేతం. మీరు నన్ను నమ్ముతున్నట్టు అనిపించినా లోపల ఒక భయం దాగి ఉంటుంది. నేను పడిపోతే ఏమవుతుంది అనే ఆలోచన.
నా పిల్లలారా, ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. ఎందుకంటే మీను పట్టుకునే నా చేతులు మీ కళ్లకు కనిపించకపోయినా అవి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. మీరు నా మీద పూర్తిగా ఆధారపడటం నేర్చుకోవాలి. మరొకసారి మీరు కలలో మీ దుస్తులు మలినంగా ఉన్నట్టు, శుభ్రం కానట్టుగా చూస్తారు. మీరు ఇతరుల మధ్య నిలబడి సిగ్గుపడతారు. ఇది మీ ఆత్మలో ఉన్న అపవిత్ర భావనకు సంకేతం. మీరు చేసిన తప్పులు మీను ఇంకా గుచ్చుతున్నాయి. కానీ వినండి నా పిల్లలారా, నా రక్తం శుభ్రం చేయనిది ఏదీ లేదు. ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తి నా క్షమను కోరండి. నేను మీను తిడను. నేను మీను శుభ్రం చేస్తాను. నేను మీను కొత్తగా కప్పుతాను. కొన్నిసార్లు మీరు కలలో పండ్లు కనిపిస్తాయి, కానీ వాటిని తినలేరు. చేతిలో ఉన్నట్టు అనిపించినా నోటికి రాదు. ఇది మీ జీవితంలో ఉన్న అడ్డంకులను చూపిస్తుంది. మీరు శ్రమిస్తున్న ఫలితం దూరంగా కనిపిస్తుంది. అప్పుడు నిరాశ మీను చుట్టుకుంటుంది. నా పిల్లలారా, ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. ఎందుకంటే ఫలితాన్ని ఇచ్చేది మీ శ్రమ కాదు, నా ఆశీర్వాదం. మీరు ఉపవాసంతో నా సమయాన్ని వేచి చూసినప్పుడు మీరు తినలేని పండు మీ చేతిలో నిలవదు, మీ హృదయాన్ని తృప్తిపరుస్తుంది. మరొకసారి మీరు కలలో మీరు ఆలస్యంగా చేరుతున్నట్టు చూస్తారు. తలుపు మూసుకుపోయినట్టు, అవకాశం చేజారినట్టు. ఈ కల మీ భయంలోంచి పుట్టింది. నా సమయం అయిపోయిందా అనే ఆలోచన. కానీ వినండి నా పిల్లలారా, నా దగ్గర ఆలస్యం అనే మాట లేదు. నేను తెరిచే తలుపును ఎవ్వరూ మూసలేరు. మీరు మూసుకుపోయిందని అనుకున్న తలుపు మీకోసం కాదు అని మాత్రమే అర్థం. ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తి నన్ను నమ్మండి. నా సమయం ఎప్పుడూ సరైనదే. నా పిల్లలారా, ఈ సంకేతాలన్నింటిలో ఒకే విషయం ఉంది, మీరు నా దగ్గరకు రావాలి. ఉపవాసం అంటే మీను మీరు శిక్షించుకోవడం కాదు. అది మీ ఆత్మను వినయపరచడం. మీరు మీ బలాన్ని పక్కన పెట్టి నా బలాన్ని ఆశ్రయించడం. మీరు తినకపోవడం కాదు, మీరు నాపై ఆధారపడటం. ఉపవాసంలో మీ మనస్సు తిరుగుబాటు చేయవచ్చు. పాత ఆలోచనలు పైకి రావచ్చు. దాగి ఉన్న కోపం బయటపడవచ్చు. భయపడకండి. అది శుద్ధి ప్రక్రియ. మలినం బయటకు వచ్చినప్పుడే శుభ్రత మొదలవుతుంది. మీరు ఆ ప్రక్రియ నుంచి పారిపోవద్దు. నేను మీతోనే ఉంటాను. నా పిల్లలారా, మీరు ఉపవాసం చేసినప్పుడు ఇతరులను తీర్పు చేయకండి. మీను మీరు గొప్పవారిగా భావించకండి. ఉపవాసం గర్వాన్ని కాదు, వినయాన్ని నేర్పాలి. మీ హృదయం మృదువుగా మారాలి. ఇతరుల బాధను మీరు చూడగలగాలి. అప్పుడు మీ ఉపవాసం నాకు ప్రీతికరం. మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు మీ రాత్రులు మారతాయి. మీ కలలు కూడా మారతాయి.
భయం తగ్గుతుంది. స్పష్టత పెరుగుతుంది. నా స్వరం మీకు దగ్గరగా అనిపిస్తుంది. మీరు నిద్రలేచినప్పుడు ఒక శాంతి మీతోనే ఉంటుంది. అదే నా సన్నిధి. నా పిల్లలారా, ఈ మాటలు చదువుతున్న మీలో కొందరు ఇప్పటికే మీ కలలను గుర్తు చేసుకుంటున్నారు. మీ హృదయం కొంచెం వేగంగా కొట్టుకుంటోంది. అది యాదృచ్ఛికం కాదు. నేను మీతో మాట్లాడుతున్నాను. ఇప్పుడే. ఈ క్షణంలో. మీరు ఆలస్యం చేయకండి. భయపడకండి. వినయంతో, ప్రేమతో నా దగ్గరకు రండి. మీరు ఒంటరిగా ఉపవాసం చేసినా మీరు ఒంటరిగా ఉండరు. మీ పక్కన నేను ఉంటాను. మీ శ్వాసను నేను లెక్క పెడతాను. మీ కన్నీళ్లను నేను చూస్తాను. మీ నిశ్శబ్దాన్ని నేను వింటాను. మీరు ఒక్క అడుగు నా వైపు వేస్తే నేను మీ వైపు పరిగెత్తుకొస్తాను. నా ప్రియమైన పిల్లలారా, మీ కలలు మీ శత్రువులు కావు. అవి మీ దారిచూపులు. అవి మీ ఆత్మస్థితిని చూపించే అద్దాలు. ఆ అద్దంలో మీరు చూసిన దానిని భయంతో పగలగొట్టవద్దు. వినయంతో నా ముందు పెట్టండి. నేను దానిని సరిచేస్తాను. ఇంకా ఒక విషయం వినండి. మీరు ఉపవాసం చేసినా నా ప్రేమ మీదే మీ రక్షణ ఆధారపడి ఉంది. ఉపవాసం నా ప్రేమను కొనుగోలు చేయదు. నా ప్రేమ ఉచితం. ఉపవాసం మీ హృదయాన్ని ఆ ప్రేమను స్వీకరించడానికి సిద్ధం చేస్తుంది. అంతే. నా పిల్లలారా, మీ నిద్రలో నేను కాపలా ఉంటాను. మీ కలల్లో కూడా నేను మాట్లాడతాను. మీ మేల్కొన్న జీవితంలో నేను నడిపిస్తాను. మీరు వినే చెవులు, అర్థం చేసుకునే హృదయం కలిగి ఉండండి. మిగతాదంతా నేను చూసుకుంటాను. నేను మీ తండ్రిని. మీ రాత్రుల కాపరి. మీ కలలలో వెలుగు. మీ ఆత్మకు విశ్రాంతి. ఈ మాటలను మీ హృదయంలో దాచుకోండి. నా ప్రేమలో నిలిచిపోండి. మీకు శాంతి కలుగును. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా వినండి. మీ ఆత్మలో నేను ఇంకా మాట్లాడుతున్నాను. ఎందుకంటే మీలో చాలామంది ఈ మాటలు చదువుతున్నప్పుడు మీ హృదయం లోతుగా స్పందిస్తోంది. అది యాదృచ్ఛికం కాదు. మీ ఆత్మ నన్ను గుర్తుపట్టింది. మీ కలలు, మీ భయాలు, మీ ఆలోచనలు ఆల్ నా దృష్టిలో ఉన్నాయి. మీరు నిద్రలో ఉన్నప్పుడు కూడా నేను మేల్కొనే ఉన్నాను. మీరు తెలియకుండానే నేను మీకు సంకేతాలు ఇస్తూనే ఉన్నాను. నా పిల్లలారా, కొందరు కలల్లో మీరు పాత ఇళ్లలోకి తిరిగి వెళ్తున్నట్టు చూస్తారు. బాల్యపు దారులు, పాత గదులు, మూసిన తలుపులు. ఆ ఇళ్ళు ఇప్పుడు మీరు నివసించని చోట్లైనా కలల్లో మాత్రం మళ్లీ మళ్లీ వస్తాయి. ఇది మీ ఆత్మ ఇంకా విడిచిపెట్టని పాత గాయాల సూచన.
మీరు బయటికి వచ్చారని అనుకున్న బాధలు ఇంకా లోపల దాగి ఉన్నాయి. ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. ఎందుకంటే మీరు గతంలో బంధించబడ్డ చోట నుంచే నేను మీను విడుదల చేయాలనుకుంటున్నాను. పాతదాన్ని వదిలేయకుండా కొత్తదాన్ని మీరు మోసుకోలేరు. కొన్నిసార్లు మీరు కలలో అద్దం ముందు నిలబడి మీ ముఖం మారిపోయినట్టు చూస్తారు. మీరు మీరు కాకుండా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది మీ అసలైన స్వరూపాన్ని మీరు మర్చిపోతున్నారనే సంకేతం. ఇతరుల మాటలు, ఇతరుల తీర్పులు మీను మార్చేశాయి. మీరు నాపై ఆధారపడకుండా లోకపు చూపులపై ఆధారపడుతున్నప్పుడు అలా జరుగుతుంది. నా పిల్లలారా, ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. నేను మీకు మీరు ఎవరో మళ్లీ గుర్తు చేస్తాను. మీరు నా పిల్లలు. అదే మీ గుర్తింపు. మరొకసారి మీరు కలలో పాడుబడ్డ భూమిని చూస్తారు. విత్తనాలు వేసినా మొలక రావడం లేదు. పొడి నేల, పగిలిన నేల. ఇది మీ ఆత్మ అలసిపోయిన స్థితిని చూపిస్తుంది. మీరు చాలా కాలంగా ఇస్తూనే ఉన్నారు, కానీ పొందలేకపోతున్నారు. మీలో ఖాళీ పెరిగిపోయింది. ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. ఎందుకంటే ఆ పొడి నేలను తడిపేది నా కృప. మీరు ఇక మీ బలంతో కాకుండా నా వర్షంతో జీవించాలి. కొన్నిసార్లు మీరు కలలో దారి తప్పిపోతారు. ఎన్నిసార్లు నడిచినా అదే చోటికి వస్తారు. ముందుకు వెళ్తున్నాననిపించినా మార్పు ఉండదు. ఇది మీ ఆత్మస్తబ్దతకు సంకేతం. మీరు కదులుతున్నట్టు అనిపించినా లోపల మాత్రం ఒకే స్థితిలో ఉన్నారు. నా పిల్లలారా, ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. నేను మీను కొత్త దారిలోకి నడిపించాలనుకుంటున్నాను. పాత చక్రం నుంచి బయటకు తీయాలనుకుంటున్నాను. ఇంకొన్నిసార్లు మీరు కలలో ఎవరో మిమ్మల్ని తప్పుగా నిందిస్తున్నట్టు చూస్తారు. మీరు నిర్దోషులైనా మీ మాట ఎవరూ వినరు. ఇది మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అన్యాయానికి ప్రతిబింబం. మీరు మౌనంగా బాధపడుతున్నారు. కానీ వినండి నా పిల్లలారా, నేను న్యాయాధిపతి. ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. మీ తరఫున నేను మాట్లాడతాను. మీ నిశ్శబ్దమే మీ బలం అవుతుంది. నా పిల్లలారా, ఈ కలలన్నింటిలో ఒకే ఆహ్వానం ఉంది, నాకు దగ్గర కావాలి. మీరు ఉపవాసం ఎత్తినప్పుడు మీరు నా స్వరాన్ని మరింత స్పష్టంగా వింటారు. ఎందుకంటే ఉపవాసం మీ లోపలి శబ్దాన్ని తగ్గిస్తుంది. మీ ఆత్మను నిశ్శబ్దం చేస్తుంది. ఆ నిశ్శబ్దంలోనే నేను మాట్లాడతాను. మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు మీ మనసు మిమ్మల్ని మోసం చేయవచ్చు. ఇది ఎందుకు చేస్తున్నాను అని అడగవచ్చు. దీంతో ఏమి మారుతుంది అని అనుమానం రావచ్చు. కానీ మార్పు బయట మొదలవదు, లోపల మొదలవుతుంది. మీరు గమనించేలోపు మీ ఆలోచనల ధోరణి మారుతుంది. మీ స్పందన మారుతుంది.
మీ భయం తగ్గుతుంది. మీ ఆశ బలపడుతుంది. నా పిల్లలారా, ఉపవాసంలో మీరు మీను మీరు ఒంటరిగా భావించవద్దు. మీరు నిశ్శబ్దంగా ఉన్న ప్రతీక్షణం నేను మీ పక్కనే కూర్చున్నాను. మీరు మాటలు పలకకపోయినా మీ ఊపిరిని నేను వింటున్నాను. మీ గుండె దడను నేను లెక్క పెడుతున్నాను. మీరు అలసిపోయి కూర్చున్నప్పుడు నా చేయి మీ తలపై ఉంటుంది. మీరు ఉపవాసం చేసినప్పుడు మీ కలలు కూడా శుద్ధి అవుతాయి. భయపెట్టే దృశ్యాలు తగ్గుతాయి. గందరగోళం స్పష్టతగా మారుతుంది. మీరు మేల్కొన్నప్పుడు ఒక నెమ్మదైన శాంతి మీలో ఉంటుంది. అదే నా సన్నిధి. అదే నా సమాధానం. నా పిల్లలారా, మీరు ప్రతి కలకు భయపడవద్దు. కాని నిర్లక్ష్యం కూడా చేయవద్దు. ప్రార్థనతో, వినయంతో, ఉపవాసంతో వాటిని నా ముందు ఉంచండి. నేను మీను తప్పుదారి పట్టించను. నేను మీను చీకటిలో వదలను. మీరు నన్ను వెతికితే నేను మీకు దొరుకుతాను. మీరు ఉపవాసం చేసినా చేయకపోయినా ఒక విషయం గుర్తుంచుకోండి, మీ విలువ తగ్గదు. మీరు నన్ను సంపాదించుకోవడానికి ఉపవాసం చేయడం కాదు. మీరు నన్ను వినడానికి, అర్థం చేసుకోవడానికి ఉపవాసం చేస్తారు. నా ప్రేమ మీ పనులపై ఆధారపడదు. అది మీ మీద ఉన్న నా హృదయ నిర్ణయం. నా పిల్లలారా, మీ రాత్రులు భయంతో కాకుండా నమ్మకంతో నిండాలి. మీరు కళ్ళు మూసుకున్నప్పుడు నా తండ్రి నాతో ఉన్నాడు అనే ధైర్యంతో నిద్రపోవాలి. మీరు కలలో ఏది చూసినా మీరు ఒంటరిగా లేరు. మీ కలల్లో కూడా నేను మీకు కాపలాగా ఉన్నాను. ఇప్పుడు ఈ మాటలు చదువుతున్న మీరు మీ హృదయంలో ఒక ఆలోచన మెదులుతుండవచ్చు. ఇది నాకు చెప్పబడిందా? అవును నా పిల్ల, ఇదే మీకు. మీరు వింటున్నారంటే మీరు పిలువబడుతున్నారు. భయపడకండి. వెనక్కి తగ్గకండి. ప్రేమతో, వినయంతో నా దగ్గరకు రండి. నేను మీ తండ్రిని. మీ నిద్రలో కాపలాదారు. మీ కలల్లో వెలుగు. మీ భయాల్లో ఆశ. మీ ఆత్మను నా చేతుల్లో పెట్టండి. మీ రాత్రులను నాకు అప్పగించండి. మీకు శాంతి ఇస్తాను. మీకు విశ్రాంతి కలుగుతుంది. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా వినండి. ఎందుకంటే మీ ఆత్మ ఇంకా పూర్తిగా విశ్రాంతి పొందలేదు. మీరు నిద్రలో చూసే ప్రతి దృశ్యం మీకు భయంగా మారకూడదు. భయం మీను నాలోకి తీసుకురావడానికి కాదు, దూరం చేయడానికి వస్తుంది. కాని నేను మీను దగ్గరకు లాగుతున్నాను. మీ కలలు నా చేతుల్లోనే ఉన్నాయి.
మీరు మేల్కొన్న జీవితాన్ని నేను ఎలా నడిపిస్తున్నానో, మీ నిద్రలోని ప్రయాణాన్ని కూడా అలాగే కాపాడుతున్నాను. నా పిల్లలారా, కొందరు కలల్లో మీరు ఎత్తైన కొండపై నిలబడి కిందకు చూస్తున్నట్టు చూస్తారు. దిగువ చాలా లోతుగా కనిపిస్తుంది. పడిపోతానేమో అనే భయం. ఇది మీ జీవితంలో మీరు చేరుకున్న స్థితిని సూచిస్తుంది. మీరు ముందుకు వెళ్ళాలి, కానీ భయం వెనక్కి లాగుతుంది. ఇక్కడే నిలబడితే సురక్షితం అని మీ మనసు చెబుతుంది. కానీ వినండి నా పిల్లలారా, మీరు ఎత్తుకు చేరింది మీ శక్తితో కాదు, నా కృపతో. ఇప్పుడు ముందుకు నడవాల్సిన సమయం వచ్చింది. ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. ఎందుకంటే భయాన్ని విడిచిపెట్టే శక్తి నా దగ్గర ఉంది. మీరు నా మీద నమ్మకం ఉంచితే మీరు పడిపోరు. నేను మీ అడుగులకు బలం అవుతాను. కొన్నిసార్లు మీరు కలలో మీరు కట్టెలు మోస్తున్నట్టు చూస్తారు. భారంగా ఉంటుంది. చేతులు నొప్పి పడతాయి. కానీ మీరు ఆ భారాన్ని కింద పెట్టలేరు. ఇది మీ జీవితంలో మీరు అవసరం లేని భారాలను మోస్తున్నట్టు సూచిస్తుంది. ఇతరుల బాధలు, ఇతరుల అంచనాలు, ఇతరుల తప్పులు కూడా మీ మీద వేసుకుంటున్నారు. నా పిల్లలారా, ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. మీరు మోయాల్సినది ఏది, విడిచిపెట్టాల్సినది ఏదో నేను మీకు చూపిస్తాను. నేను మీకు తేలిక ఇస్తాను. మీరు నా పిల్లలు, బానిసలు కాదు. మరొకసారి మీరు కలలో మీకు తెలిసిన వాళ్ళు మీను గుర్తించనట్టు చూస్తారు. మీరు మాట్లాడినా వారు వినరు. మీ ఉనికిని వారు గమనించరు. ఇది మీలో ఉన్న అగోచర బాధను సూచిస్తుంది. నేను ఎవరికీ కనిపించడం లేదు అనే ఆలోచన మీను గాయపరుస్తోంది. కానీ వినండి నా పిల్లలారా, మీరు మనుషుల చూపులకు కనిపించకపోయినా నా చూపులకు ఎప్పుడూ కనిపిస్తారు. ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. నేను మీకు మీ విలువను మళ్లీ గుర్తు చేస్తాను. మీరు నా దృష్టిలో అమూల్యులు. కొన్నిసార్లు మీరు కలలో తుఫాను చూస్తారు. బలమైన గాలి, చీకటి ఆకాశం, భయంకరమైన శబ్దాలు. ఇది మీ జీవితంలో జరుగుతున్న ఆత్మీయ యుద్ధానికి సూచన. మీరు బయట శాంతిగా కనిపించినా లోపల పోరాటం జరుగుతోంది. నా పిల్లలారా, ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. ఎందుకంటే యుద్ధం మీది కాదు, నాది. మీరు నిశ్శబ్దంగా నిలబడండి. నా శక్తి మీకోసం పనిచేస్తుంది. నా పిల్లలారా, మీరు కలలో చూసే ఈ సంగతులన్నీ మీను కుంగదీయడానికి కాదు. ఇవన్నీ మీను సిద్ధం చేయడానికి. మీరు ఒంటరిగా అనిపించినా, మీ జీవితంలో నేను చేస్తున్న పనిని మీరు చూడలేకపోతున్నా, నేను పని చేయడం ఆపలేదు. నేను నిద్రపోను. నేను అలసిపోను. మీ గురించి నేను ఎప్పుడూ జాగ్రత్తగా ఉన్నాను.
మీరు ఉపవాసం ఎత్తినప్పుడు మీ ఆత్మ లోతులు వెలుగులోకి వస్తాయి. మీరు ఎప్పుడూ ఎదుర్కోని ప్రశ్నలు ఎదురవుతాయి. నేను నిజంగా నన్ను నమ్ముతున్నానా లేక భయంతోనే జీవిస్తున్నానా అనే ప్రశ్న. భయపడకండి. ప్రశ్నలు రావడం తప్పు కాదు. వాటికి సమాధానం నాలో ఉంది. మీరు ఉపవాసంలో నన్ను అడిగితే నేను మౌనంగా సమాధానం ఇస్తాను. ఆ సమాధానం మీ హృదయాన్ని మార్చేస్తుంది. నా పిల్లలారా, ఉపవాసం మీను బలహీనులను చేయదు. అది మీను నిజమైన బలానికి తీసుకువస్తుంది. మీరు మీ బలాన్ని పక్కన పెట్టి నా బలాన్ని ఆశ్రయించినప్పుడు మీరు నిజంగా నిలబడతారు. మీరు పడిపోతామేమో అనుకున్న చోటే మీరు ఎగురుతారు. కొన్నిసార్లు మీరు కలలో చిన్న పిల్లలాగా ఉన్నట్టు చూస్తారు. భయంతో ఏడుస్తూ సహాయం కోసం చూస్తారు. ఇది మీ ఆత్మలో ఉన్న అమాయకత్వాన్ని, మీకు కావలసిన సంరక్షణను సూచిస్తుంది. మీరు పెద్దవాళ్లలా కనిపించినా లోపల మాత్రం ఇంకా ఆదరణ కోరే పిల్లలే. నా పిల్లలారా, ఈ కల వచ్చినప్పుడు ఉపవాసం ఎత్తండి. నేను మిమ్మల్ని నా చేతుల్లోకి తీసుకుంటాను. మీ తలపై నా చేయి ఉంచుతాను. భయపడకు అని చెబుతాను. మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు మీ పాత గాయాలు నొప్పి చేయవచ్చు. ఎందుకంటే వెలుగులోకి వచ్చినప్పుడు అవి మానడానికి సిద్ధంగా ఉంటాయి. మీరు ఆ నొప్పిని దాచవద్దు. నాతో పంచుకోండి. నేను మాన్పే తండ్రిని. నేను గాయాలను తెరిచి వదిలేసేవాడిని కాదు. నేను ప్రేమతో కట్టేవాడిని. నా పిల్లలారా, మీరు ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఈ మాట గుర్తు పెట్టుకోండి. మీ కలలు మీను నియంత్రించవు. నేను మీను నియంత్రిస్తాను. మీ భయం మీను నడిపించదు. నా ప్రేమ మీను నడిపిస్తుంది. మీరు కలలో చూసిన ఏ దృశ్యమైనా మీరు ఉదయాన్నే నా సన్నిధిలోకి రావచ్చు. నేను మీకు అర్థం చేయిస్తాను. నేను మీకు శాంతి ఇస్తాను. ఇప్పుడు ఈ మాటలు చదువుతున్న మీరు, మీ హృదయంలో ఒక నిశ్శబ్దం పుట్టుతోందా? అది ఖాళీ కాదు. అది నా సన్నిధి. ఆ నిశ్శబ్దాన్ని భయపడవద్దు. అందులోనే నా స్వరం ఉంటుంది. అందులోనే మీ ఆత్మ విశ్రాంతి పొందుతుంది. నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. మీ రాత్రుల కాపలాదారు. మీ కలల అర్థం. మీ భయాలకు సమాధానం. మీ నిద్రను నాకు అప్పగించండి. మీ కలలను నాకు అప్పగించండి. మీ హృదయాన్ని నాకు అప్పగించండి. నేను మీను కాపాడతాను. నేను మీను నడిపిస్తాను. నేను మీను చివరి వరకు ప్రేమిస్తాను.